ఈరోజు జరిగిన సంఘటన ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన విషయం. రాజకీయ వ్యవస్థలో సహజంగా ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు పర్యటించినప్పుడు స్థానికంగా ఉన్న సమస్య పైన అవగాహన తెచ్చుకుని రైతులకి మేలు చేసే విధంగా వ్యవహరించాలి తప్ప మనం ఎవరో ఊహించని విధంగా కష్టపడి పంట పండించిన ఆ సరుకుని రోడ్డు పైన పోసేసి దానిపైనే వీళ్ళు కార్లు తోలుకుంటూ పోతున్నారంటే అంతకన్నా దుర్మార్గం ఏముంటుందో ఆలోచించాలి. మొన్న ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు మనుషులను తొక్కేశారు. ఈరోజు రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కష్టపడి పండించిన ఆ తోటపరి మామిడికాయల్ని కావాలని ఇప్పుడే వచ్చిన సమాచారం ఏంటంటే, దేవేంద్ర అనే ఒక అడ్వకేట్ తుమ్మలపాలెం నుంచి ఈ 5 లోడ్ల ట్రాక్టర్ సరుకు అక్కడ లోడ్ చేయించి దీనికి ఒక రిహర్సల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి వాహనం వచ్చినప్పుడు నా ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇవి రోడ్డు పైన మీరు వేయాలని చెప్పి ఇద్దరు ట్రాక్టర్ డ్రైవర్లు AP 03 TB 5432 Moinuddin Akbar, అదేవిధంగా AP 03 AA 2313 Uday Kumar Kilari, వీళ్ళిద్దరు కూడా పోలీస్ కస్టడీలో ఉన్నారు. వాళ్ళు ఒప్పుకున్నారు. ఈ విధంగా ట్రయల్ రన్గా ప్రిపేర్ అయ్యి ఈ దేవేంద్ర అనే ఒక అడ్వకేటు, YSRCP సింపథైజర్, ఇతను ఆ మామిడికాయల్ని ఆ ఊరు కూడా కాదు, పొరుగు ఊరు నుంచి, తుంబలపాలెం అనే ఊరు నుంచి సేకరించి ఆ సరుకును అక్కడ తీసుకొచ్చి ఆ డ్రోన్ ఫుటేజ్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఏ విధంగా పక్కడబందీగా ప్లాన్ చేసి, ఇందాక అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు చీవన్లాగా ఆ మ్యాంగో తోట నుంచి ఆ 5 ట్రాక్టర్లు తీసుకొచ్చి రోడ్డు పైన సరుకు వేయడం అనేది అసలు ప్రధానంగా రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే, లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించడాని కోసమే ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. భయభ్రాంతులు చేయడానికి, రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి నెలకొంది, లా అండ్ ఆర్డర్ సమస్య ఉందని చూపించడానికి కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇంత భారీ స్థాయిలో ప్రజలు మమ్మల్ని ఎన్నుకొని కూటమి ప్రభుత్వానికి విజయం అందించింది ఒక మంచి పరిపాలన అందించడానికి, సమర్థమైన నాయకత్వంతో ఏ సమస్య వచ్చినా కూడా దాని గురించి పరిష్కారం కోసం అందరికన్నా ముందే రియాక్ట్ అయ్యి మంత్రులు అందరం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రైతుకి ఎక్కడ కూడా కష్టం ఉండకూడదనే ఆలోచనతోటి ఎప్పటికప్పుడు ముందుకెళ్తున్నాం. ఈరోజు పోలీస్ అధికారుల పైన కూడా ఏ విధంగా రెచ్చగొట్టి మాట్లాడారో మీరు చూస్తారు ఇప్పుడు వీడియోలో. అక్కడున్న డిఎస్పి గారు శ్రీనివాస్ అనే అతను కింద పడిపోతే ఆయన్ని తొక్కి వీళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, గాయాలైనాయి. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని ఏ విధంగా వీళ్ళు ప్లాన్గా ట్రాక్టర్లు తీసుకొచ్చి ప్రిపేర్ అయ్యారో ఆ ఫోటోలు తీస్తుంటే అతని పైన దాడి చేశారు. కేవలం రెచ్చగొట్టడానికే కాలు తీసేస్తాం, చేయి తీసేస్తాం. అసలు ఆ భాష వింటుంటే రాజకీయ వ్యవస్థలో మనందరం కూడా తలదించుకునే విధంగా వ్యవహరిస్తున్నారు. ఇది చాలా పొరపాటు. ప్రజా సమస్యలపైన మీరు పోరాడండి. గతంలో Pawan Kalyan గారు ఇదే చిత్తూరు జిల్లాలో మదనపల్లిలో టొమాటో రైతుల గురించి YSRCP ప్రభుత్వ హయాంలో వెళ్ళినప్పుడు ఆ రోజు కూడా అంతే, హార్స్లీ హిల్స్ పైన నిర్బంధించారు మమ్మల్ని, బయటికి రానివ్వలేదు. చివరికి మార్కెట్ యార్డ్ దగ్గరికి వెళ్తా ఉంటే వెళ్ళనీయకుండా రోడ్డు దగ్గరనే రైతుల్ని కలిసాం, పరామర్శించాం. కానీ కావాలని ఇట్లా కొనుగోలు చేసి మరి సరుకును తీసుకొచ్చి రోడ్డు మీద పాడేసి దానిపైనుంచి వీళ్ళు వాహనాలు తొక్కించుకుంటూ వెళ్తున్నారంటే ఎంత ఉన్మాదులో మనం ఆలోచించాలి. దయచేసి రాష్ట్ర ప్రజలు నేను కోరుతున్నాను, ప్రభుత్వం ఎప్పుడు మీకు అండగా నిలబడుతుంది. లా అండ్ ఆర్డర్ ఎట్టి పరిస్థితుల్లో మెయింటైన్ చేయాలి. పోలీస్ యంత్రాంగాన్ని గౌరవించాలి. స్థానికంగా ఉన్న సమస్యలపైన ఖచ్చితంగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా మీరు మాట్లాడితే మీరు మాట్లాడండి, వేదికలు ఉన్నాయి దానికి, ప్రభుత్వం స్పందిస్తుంది. అంతేగాని ప్రజల్లో ఒక భయభ్రాంతులైన వాతావరణం సృష్టించి రెచ్చగొట్టి ఇబ్బంది పెట్టాలి ప్రభుత్వాన్ని కేవలం లా అండ్ ఆర్డర్ సమస్య పైన తీసుకెళ్తే రేపటి రోజున ఈ సమస్యని మరింత తీవ్రంగా తీసుకెళ్ళగలుగుతామనే ఆలోచనతో వీళ్ళు చేస్తున్న దుర్మార్గమైన ఆలోచన. ఇది ప్యూర్గా ఆర్టిఫిషియల్ క్రియేషన్. 90% ఆల్రెడీ కొనుగోలు జరిగిపోయింది. ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేశారు ఈ సమస్యని. దీన్ని ప్రతి ఒక్కరూ గమనించి ఎటువంటి వ్యక్తిత్వం వాళ్ళు వీళ్ళకుందో మీరు అర్థం చేసుకోవాలి. ఎంత దారుణంగా వ్యవహరించారో. రాబోయే రోజుల్లో కూడా ఈ విధంగానే ప్రతి ప్రాంతంలో ప్రతి జిల్లాలో పర్యటించి అలజడి సృష్టించడానికి వీళ్ళు సిద్ధమయ్యారు తప్ప ప్రజల శ్రేయస్సు కోసం కాదని ఈ సందర్భంగానే తెలుపుతూ ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు సత్యప్రసాద్ గారిని మాట్లాడి ఆ వీడియోలు కూడా చూపించమని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రైతుల పరామర్శ పేరిట ఈవెంట్ politics చేస్తూ వాళ్ళు చేసేటువంటి వికృత చేష్టలు వైసీపీ వాళ్ళు మన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే శవాల మీద అలాగే రక్తపు పునాదుల మీద పుట్టినటువంటి పార్టీ వైసీపీ అని చెప్పేసి నేను చెప్పింది కాదు, వాళ్ళ కుటుంబ సభ్యుల గతంలో చెప్పారు. మనం చూస్తుంటే ప్రజలు బాధల్లో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి ఒక సైకో ఉగ్రవాది బయటకు రారు. ప్రజలు అంతా మంచిగా అయ్యి ప్రభుత్వం బాగా చూసుకుంటున్న తరుణంలో 2 నెలలకు తర్వాతనో 3 నెలల తర్వాతనో బయటకు వచ్చి అక్కడ ఒక దారుణమైనటువంటి వాతావరణం క్రియేట్ చేస్తున్నాడు. మన అతని యొక్క గత 4 పర్యటనలు మనం చూసుకోండి. పొదిలి పర్యటన అంతే, పొగాకు రైతులు పరామర్శం చెప్పారు, అక్కడికి వెళ్ళి పొగాకును తొక్కేశారు. ఎప్పుడో సంవత్సరం ముందు వాళ్ళ కార్యకర్త, అది కూడా అతను బెట్టింగ్లో ఓడిపోతే అతని కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళటానికి ఇంకొక అమాయకుడు దళిత పుత్రుడిని కారు కింద చంపడం జరిగింది, చనిపోవడం జరిగింది. అది కాకుండా ఆ పర్యటనలో ఇంకా ఇద్దరు చనిపోయారు, అంటే అప్పుడు ముగ్గురు చనిపోయారు. మరి ఈరోజు మీరు చూడండి, మొత్తం ఆర్కెస్ట్రేటెడ్గా రైతుల మొత్తం పంట కూడా మేము కొంటాము, 100% కొంటాం, ఈ రాష్ట్రంలో కాకపోతే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పల్ప్ ఇండస్ట్రీ కన్నా తీసుకుని వెళ్ళి వాళ్ళకి రావాల్సిన సబ్సిడీ ఇస్తామని చెప్పేసి కలెక్టర్లు ప్రభుత్వం చాలా క్లియర్గా పదే పదే చెప్పింది, చేసి చూపించింది. మనల్ని చెప్పారు ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు, మనోహర్ గారు, ఎంతెంత శాతం పోయింది, ఎంతెంతమందికి ఎలా ఇస్తున్నాము, 260 కోట్లు ఈరోజు మనం ఎలా వాళ్ళ ఖాతాల్లో వేస్తున్నామని. వాళ్ళు ఈరోజు స్పీచ్లో కూడా మాట్లాడుతూ కర్ణాటకలో 16 రూపాయలు ఎక్కడ ఇచ్చారు, ఏమిటి అసలు? చంద్రబాబు నాయుడు గారే ఇంక్లూడింగ్ వీళ్ళ జిఎస్టీ, పల్ప్ ఇండస్ట్రీ జిఎస్టీ కూడా తగ్గించమని చెప్పేసి వారు 5వ నెలలోనే లెటర్ కూడా రాయడం జరిగింది. అంటే ఎప్పుడు కూడా మంచి పాజిటివ్ వాతావరణం ఉండాలి. ఈ పల్ప్ ఇండస్ట్రీలో కూడా అన్ని పార్టీలు ఉంటారు, అయినప్పటికీ కూడా వాళ్ళకి రైతులకు మాత్రం న్యాయం చేయాలి. అలాగే పల్ప్ ఇండస్ట్రీస్ సబ్సిడీ రావాలని చెప్పి వాళ్ళని కూడా ఒప్పించి 12 రూపాయలు లబ్ధి వచ్చే విధంగా రైతుకు చేసి పెడితే అంత అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చి వాళ్ళ అంతా వాళ్ళ వైసీపీ కార్యకర్తలే దారుణంగా 11ంటికి ఎప్పుడో వాళ్ళ నాయకుడు వస్తా అంటే 9:30కి అక్కడికి వెళ్ళి అక్కడున్న పోలీసుల మీద దాడి చేసి, మీరు చూడండి ఇక్కడ 9:35 ఉదయాన్నే.
చూడు ఏమన్నా డిఎస్పి గారిని రప్పా రప్పా చేయి నరికేరా అంటే ఇది వాళ్ళ స్కూల్. వాళ్ళ నాయకుడు వస్తున్నాడంటే వాళ్ళ ముందు ఒకప్పుడు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, అలాంటి వ్యక్తి ఇలాంటి అంటే వాళ్ళు చెప్పేది ఎట్లా ఉంది మనం చూస్తూ ఉన్నాం. అంటే జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూడండి, ఎలా ఇన్స్టిగేట్ చేస్తా ఉన్నారు వాళ్ళ కార్యకర్తలు నాయకుడిని. నిన్న మొన్న చూస్తే సోదరి ఆవిడ మీద, ప్రశాంత్ రెడ్డి గారి మీద, ఎవరన్నా మన ఇళ్లలో చాలామంది మనం అందరం ఉంటాం, కానీ అందరం కూడా తల్లుల్ని, మహిళా తల్లుల్ని ఎంతో గౌరవిస్తాం. ఒక సోదరిగా, ఒక కుటుంబ సభ్యురాలుగా, ఒక తల్లిగా మనం గౌరవిస్తాం. అలాంటి ఒక గొప్ప వ్యక్తుల్ని మనం ఇలా మాట్లాడటం, దానికి మళ్ళీ వాళ్ళు దాన్ని సపోర్ట్ చేసుకోవడం, అన్నాము ఏంటి అంటే ఒక సైకో ఉగ్రవాదత్వం ఏదైతే ఆయనకు ఉందో, సైకో ఉగ్రవాదత్వం ఏదైతే అతనికి ఉందో అతను కింద ఉన్నటువంటి నాయకులకు కూడా అది ఆపాదిస్తూ ఉన్నాడు. వాళ్ళు తప్పులు చేసి తప్పులు మాట్లాడి మళ్ళా సమర్థించుకుంటూ ఇంకా వాళ్ళు కూడా మాట్లాడమని చెప్తా ఉన్నారు. అందరు నాయకులు ఇట్లా వికృత చేష్టలు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా సహించదు అలాంటిది. ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా మంచి వాతావరణం ఉండాలి, రాష్ట్రంలో రైతులు సుభిక్షంగా ఉండాలి, మహిళలు ఉల్లాసంగా ఉత్సాహంగా చాలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఎవరిని కూడా మేము అలాంటివి సహించాం. అలాగే ఏదైతే రైతులు కూడా నెక్స్ట్ వీడియో కూడా మీరు చూడాలి, ఎలాగైతే వాళ్ళు ప్రీ ప్లాన్గా ఆర్కెస్ట్రేటెడ్గా చేశారు. దీనికి చూడండి, ఆయన కారు అక్కడ వస్తుంది. ప్రకాష్ రెడ్డి 25 ఎకరాల తోటలోంచి కరెక్ట్గా 5 ట్రాక్టర్లు వస్తున్నాయి. ఓకే చూడండి, ఆ మూడో కారు మాజీ ముఖ్యమంత్రిది. ఆ అవతల రోడ్లో వెళ్ళిపోయినటువంటిది మళ్ళీ ఈ రోడ్లోకి తీసుకొచ్చి, అంటే ఎంత దారుణంగా ఆర్కెస్ట్రేటెడ్గా కావాలని వాళ్ళ ట్రాక్టర్లు ఆ తోటలోంచి వస్తూ కింద వేస్తే, అలాంటి మామిడి పండ్లను తొక్కి వాళ్ళ కార్యకర్తలు తొక్కిచ్చి ముందుకెళ్తా ఉన్నారంటే ఆ ఉన్మాదత్వం మనకి, ఆ సైకోతనం మనకు కనపడతా ఉంది. అయిపోయింది. సో ఇట్లాంటి అసలు పార్టీ ఉండటమే ఈ రాష్ట్రంలో చాలా బాధాకర విషయం. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. ఎందుకంటే ప్రజా హితం కోరి ఈ రాష్ట్రాన్ని అగ్రస్థానం తీసుకెళ్ళాలని చెప్పే లక్ష్యంతోనే చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. ఇతను మాత్రం ఇలాంటి ఉగ్రవాదత్వంతో అమరావతి గతంలో అమరావతిని నాశనం చేశాడు, ఎలాంటి ఇండస్ట్రీ రాకుండా నాశనం చేశాడు. ఇలాంటి రైతులు ఇబ్బంది పడితే ఎలాంటి ప్రపోజల్స్ కూడా ఢిల్లీకి పంపినటువంటి వ్యక్తి ఈ రోజున మళ్ళా ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాడు. ఏది 16 రూపాయలు పక్కది కొంటా ఉన్నా, లేకపోతే మినిమం సపోర్ట్ ప్రైస్ వస్తుంది అని చెప్పేసి. ఈ రోజున రైతులకి ఏదైతే మనం కొన్న ధాన్యానికి ఆలస్యం అయితే ఈరోజు మా మనోహరన్న సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి 672 కోట్ల రూపాయలు ఈ రోజే మళ్ళీ తెప్పించి ప్రతి ఒక్క రైతుకు కూడా ఉన్నటువంటి బకాయి చెల్లించే దిశగా కూడా ఈరోజు కార్యక్రమం చేశారంటే మాకున్నటువంటి తపన అది. రైతుల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. ఎప్పుడు కూడా ఇది మన రేట్లు మనకి ఏదైతే అధిక ధరలు ఉన్నాయో దాన్ని కంట్రోల్ చేయటం కానీ, రైతుకి ఎంఎస్పి ఇవ్వటం కానీ, రైతు ఏదైనా నష్టపోతా ఉంటే అతను కాపాడే దిశగా ఈ ప్రభుత్వం పోతుంది. కానీ ఎక్కడ కూడా రైతులకి ప్రజలకి నష్టం చేయదని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
సార్, మనం ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు అన్నారు సార్? తోతాపురి మామిడికాయలు ఎన్ని లక్షలు?
ఇప్పటికే 6.5 అని వచ్చింది మనకి రికార్డెడ్గా 6.5 వచ్చింది. ఇప్పుడు 4.20 ఆల్రెడీ పర్చేజ్ అయింది. 20-25% ఉంది అన్నీ కలిసి 3 జిల్లాలు.
రేపు ఎప్పుడు ఇస్తాం సార్ డబ్బులు?
ఈరోజు వేసేస్తున్నా, అంటే రేపటి నుంచి వేసేస్తున్నా. అంటే ఈరోజు వచ్చింది డబ్బు రేపటి నుంచి, కానీ రేపు సాయంత్రం నుంచి అకౌంట్లో పడతాయి.
రేపేసేస్తాం.
రేపు వేసేస్తాం 100%.
4.5 లక్షలు.
అదే
4.2.
2, 3 అంటే ఎక్కడ అంటే గంట గంట పెరుగుతుంటాయి కదా ఐడియా.
నిన్నటి లెక్క వరకు 4.5.
సార్, మే
రేపటికి డబ్బులు ఇచ్చేస్తాం, 4 రూపాయలు
రేపు
ఫస్ట్ వీక్లో కొనాల్సింది కొనందువలన ఆలస్యమైనందువలన ఇట్లా పరిస్థితి.
అసలు ఎప్పుడు కూడా జూలై ఆగస్టు వరకు కూడా ఇది ఫ్యాక్టరీలకు వస్తుంది. ఇదేదో ఈ సంవత్సరం కాదు. మీరు ఎప్పుడు చిత్తూరు జిల్లాలో మీరు చూసుకుంటే రైతు పండించినటువంటి తోతాపురి మ్యాంగో పల్ప్ ఫ్యాక్టరీలకి ఆగస్ట్ ఎండ్ వరకు వస్తుంది. ఎప్పుడైతే ఈ క్రైసిస్ వచ్చిందో, ఎప్పుడు ప్రాబ్లం ఎందుకు వచ్చింది? 10 లారీలు ఫ్యాక్టరీ మీద ఉంటే లారీలు ఉన్నాయని దానికి ఫోటో ఎందుకు వచ్చింది? ఆందోళన చెంది అందరూ ఒకేసారి తీసేయడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. అయినా సరే అది మళ్ళీ కంట్రోల్ చేసి చేసాం.
బెదిరించారు పల్ప్ ఫ్యాక్టరీ కూడా బెదిరించారు కొనొద్దని,
అది కూడా
ఫ్యాక్టరీని కొనొద్దని చెప్పి
పల్ప్ ఫ్యాక్టరీ కూడా బెదిరించారు.
నీకు ఇంకొకటి తెలుసు కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓకే రైతుల గురించి వెళ్ళాడు, నీ ఆత్మ పరమాత్మ ఉన్నాడు కదా, ఆయనకు ఒక పల్ప్ ఫ్యాక్టరీ ఉంది కదా, ఆయనతో 16 రూపాయలు కొనిపించు. ఇగో మావాడు ఉన్నాడు, వీటితో కొనిపిస్తున్నాను, మిగతా వాళ్ళతో మీరు కొనిపించండి అని చెప్పు. ఎంత దారుణం అంటే పల్ప్ ఫ్యాక్టరీలందరికీ ఒక యూనియన్ చేస్తారు, మీరు కొనకండి, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, రైతులందరూ రోడ్డు మీద ఉంటే నేను అప్పుడు వస్తానని చెప్పారు. అప్పుడు మనం వాళ్ళకు కూడా సామదాన దండోపయోగించి మీరు కొనకపోతే నష్టపోతారని చెప్పి మనం అప్పటికే ఒకరిద్దరు ఉన్నారు, ఇంకా అందులో మీ బాధితుడు ఒకడు ఉన్నాడు పెద్దిరెడ్డి, ఆయనే పెద్ద పల్ప్ ఇండస్ట్రీ ఉంది. నీకంత ప్రేమ ఉంటే ఆయనతో కొనిపించవచ్చు కదా.
ఇది ఒక ప్లాన్డ్గా పల్ప్ ఇండస్ట్రీస్ కొనొద్దని చెప్పిందో వాళ్ళే ముందంతా. మళ్ళీ మేము ప్రెజర్ పెట్టి మేము 4 రూపాయలు ఇస్తామని చెప్పి, అవసరమైతే పవర్ కూడా కట్ చేస్తామని చెప్పి కొద్దిగా థ్రెటన్ చేస్తే స్టార్ట్ అయ్యింది అది. మీరు అనేటట్టుగా ఈ నెల కాదు, ఆగస్టు నెలాఖరు వరకు ఒకసారి మీరు ఎప్పుడు చూసుకొని రికార్డు ఉంటుంది. ఆగస్టు నెలాఖరు వరకు పల్ప్ ఇండస్ట్రీకి మ్యాంగో వస్తూనే ఉంటుంది తోతాపు. ఎప్పుడైతే ఈ ప్రాబ్లం వచ్చిందో ఒకేసారి అందరూ కోయడం మొదలుపెట్టారు, ఈ సమస్య వచ్చింది. అయినా సరే సమస్య అధిగమించాం మనం.
సార్, 1200 మంది రైతులను అదుపులో తీసుకున్నారు. ఒక తల పగలగొట్టారని జరిగింది.
నీకు ఇప్పుడు తెలుగులో చెప్పాను, మరి అర్థమైంది లేదు. తల మేము పగలగొట్టలేదు, వాళ్ళు వాళ్ళు నడుస్తున్నప్పుడు వాళ్ళ కార్యకర్త కాళ్ళలో కాలు పడి కింద పడిపోయాడు. ఇలాంటి దొంగలు ఉన్నారు, ఇలాంటి అబద్ధాలు చెప్తారని చెప్పి టోటల్గా పిన్ టు పిన్ ఏం జరిగిందో ఇప్పుడు నిమిషాల మీద తెప్పిస్తున్నాం. మొన్న కొద్దిగా మేము అజాగ్రత్త అయ్యాం, 3-4 రోజుల తర్వాత మీకు రిలీజ్ చేసాం. ఈరోజు సాయంత్రం చూసే దొంగ ట్రాక్టర్లు ఎలాగొచ్చాయి, ప్లాన్ ట్రాక్టర్లు ఎలాగొచ్చాయి, ఏ ఎరక నుంచి వచ్చాయి, ముందు వెళ్ళిపోయి మన ప్లానింగ్ ఎక్కడ ఉంది, మనం ముందుకెళ్ళడానికి లేదని మళ్ళీ వెహికల్ వెనక్కి వచ్చింది. ఇది వాస్తవాలు లేదా చూపించాలి, మళ్ళీ చూపించమంటే వీడియోస్ పంపిస్తాం మీకు.
అసలు వీళ్ళ పర్యటన రైతులు ఎక్కడున్నారు బ్రదర్? చూడు, నీ వీడియోస్ అన్నీ పంపిస్తాం మీకు. వీళ్ళ పర్యటన రైతులే లేరు.
ఇప్పుడు ఎవరు నీకు లాయర్ ప్లానింగు, ట్రాక్టర్లు వైసీపీ ఎక్స్ సర్పంచ్లువి, మ్యాంగో ఎవరిది, ప్రకాష్ రెడ్డి జనరల్ సెక్రటరీ, తోట ఎవరిది అయింది.
ప్రకాష్ రెడ్డిది
ఇందులో ఒక్క రైతు ఉన్నాడు కదా చెప్పండి.
ఎక్కడ రైతులు లేరు.
సార్, ఎప్పుడైనా అంటే జగన్ వేస్తున్న ట్రాప్ లో ఇప్పుడు ప్రభుత్వం పడిపోతుందా అంటే, ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు పొగాకు ఇష్యూ ఉంది, జగన్ వెళ్తాడు అని తర్వాతనే హడావిడి దొంగలు.
దేనికి చాలా పొరపాటు అది మీరు క్రియేట్ చేస్తున్నది. మేము యాక్టివిటీ చేసిన తర్వాత చిట్ట చివరెళ్ళి ఇష్యూ చేయడానికి, law and order problem create చేయడానికి వెళ్తున్నాడు తప్ప ఎవరు గతంలో సమస్య రాలేదు, కొనలేదు.
గతంలో ఇలాంటి కొనలేదు కదా, గతంలో
గత సంవత్సరం కోకో ఉంది, 9 రూపాయలు 8 రూపాయలకి వెళ్ళినప్పుడు Andhra Pradesh చరిత్రలో కోకో రైతులు ఎప్పుడు ప్రభుత్వం దగ్గరికి మొరపెట్టుకోలేదు. ఫ్యాక్టరీస్ వాళ్ళు చూసుకున్నారు, ధర వచ్చినప్పుడు హాయిగా తీసుకుంటున్నారు, తగ్గినప్పుడు ప్రభుత్వం దగ్గరికి వస్తున్నారు.
మీరు క్రోనాలజికల్ సీక్వెన్స్ చూసుకోండి.
ఎప్పుడైతే తగ్గిందని వస్తుందో మేము బాధ్యతగా మేము చేస్తున్నాం. అది పొగాకు కూడా ఎప్పుడు కొనలేదు, ఎవరూ కొనలేదు. ఒకసారి ఎక్కువ హీల్డింగ్ వచ్చింది, మళ్ళీ రైతులు ఇబ్బంది పడతారు, మేము ముందు రియాక్ట్ అయ్యాం.
వచ్చింది. అదే అక్కడే మీరు తొందరపడి అలా చేస్తున్నారా?
మేము ఎప్పుడే తొందర కాదు, రైతుల పట్ల ఈ ప్రభుత్వంకు ఉన్నటువంటి చిత్తశుద్ధి. రైతుకు ఒక పైసా ఇచ్చినా ప్రాబ్లం లేదు, కష్టజీవి అని ఆలోచనతో మేము పాజిటివ్ మైండ్తో చేస్తుంటే చిట్ట చివరి వెళ్ళి ఈవేళ ఏముంది, 80% పర్చేజ్ చేస్తే అందులో ఎక్కడా ఇవ్వంది. ఈరోజు జీవో అయితే ఇచ్చారు కర్ణాటక, ఈరోజు కూడా ఒక పైసా ఖర్చు పెట్టలేదు. అసలు తమిళనాడులో దగ్గరకు రానివ్వలేదు, మనమే ముందు.
సెంట్రల్తో 250 కోట్లు మీరు పెట్టండి, 250 కోట్లు మేము పెడతామని గతంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడిన విషయాన్ని కూడా సరిగ్గా ఫోకస్ చేయలేకపోయారు.
దీనివల్ల ఈ సమస్య.
మేము అసలు వాళ్ళకి ఎందుకంటే మేమే మొత్తం ఇస్తామని చెప్పాం కదా, మొత్తం మేమే ఇస్తామని చెప్పాం. తర్వాత మేము తెచ్చుకుంటాం, అది వాళ్ళకెందుకు అది? ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వమే 4 రూపాయలు భరిస్తామని చెప్పాం. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఇస్తే వాళ్ళు ఒక 2, మనం ఒక 2 భరిద్దామనేది ఇప్పుడు ఇష్యూ. మేమే ముందు 4 ఇచ్చాం, ఈ వేళ నుంచి అకౌంట్లో వేస్తున్నాం. మీరు అది చెప్పాలి అందరికీ. మేము చెప్తున్నది మీకు అది అంటున్నాను, పాయింట్ మీకు అర్థమైందో లేదో.
మీరు అది సరిగా ఎక్స్పోజ్ చేయలేకపోయారు.
ఎప్పుడూ చేస్తున్నాం, రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కావు.
వాళ్ళకి అసలు అర్థం కాదు.
ఇప్పుడు చెప్పా, ఇప్పుడు అర్థమైంది పోనీ ఇంక చెప్పాలా?
ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ముందే చేస్తే బాగుంటుంది.
మీరు ఒక్క నిమిషం బ్రదర్, మీరు క్రొనలాజికల్ చూస్తే ఈ సీక్వెన్స్ చూస్తే 2 నెలల ముందు నేను తిరుపతి ఇన్ఛార్జ్ మంత్రిగా వెళ్ళినప్పుడు మీరు చూసుకోండి, ఆ రోజు రైతులు వచ్చి అడగడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాను, నేనే మాట్లాడా ఫస్ట్. అప్పుడు స్టార్ట్ అయిన ప్రక్రియ తర్వాత గౌరవ మంత్రి గారు మళ్ళీ వెళ్ళారు. తర్వాత జీవం చాలాసార్లు మాట్లాడి కూర్చుని మాట్లాడి ఒప్పించి చేసినటువంటి పరిస్థితి.
ఏం కూర్చున్నా సీఎం గారు వీడియో కాల్ చేసి
ఇది ఒక సిస్టమేటిక్గా రైతు ఎక్కడ నష్టపోకూడదు అని చెప్పి మేము చేసాం. దాని తర్వాత మళ్ళీ ఒకసారి వెళ్తే రైతులు వచ్చి ఇక్కడ పల్ప్ ఇండస్ట్రీ కంటే కూడా పక్క నుంచి వాళ్ళు వచ్చి కొనుక్కెళ్తున్నారు, మాకు అవకాశం కల్పించింది అంటే కలెక్టర్స్ ముగ్గురు కూర్చుని మాట్లాడుకుని ఒక పాజిటివ్ వాతావరణం చేసేటువంటి ఇది. వీళ్ళు కావాలని అశాంతి క్రియేట్ చేయాలి, వాళ్ళ సైన్యాన్ని తీసుకొచ్చి అలజడి చేయాలి, ఏదో చూపించాలి. ప్లస్ వాళ్ళ మాటలు కూడా చెప్పే కదా చాలా దారుణంగా ఒక అంటే వైలెంట్ ఇది క్రియేట్ చేయాలని చూస్తున్నారు. మేము అలాంటి సహించి అలాంటివి ఏమంటే ఎట్టి పరిస్థితి ఒప్పుకోము.
సార్, పర్మిషన్ లేకుండా వచ్చిన వాహనాలన్నింటినీ సీజ్ చేస్తారా?
సార్ ఇప్పుడు బేసిక్ గా దాని కంటిన్యూషన్ సార్,
ఎందుకంటే మీరు కొన్నింటికే పర్మిషన్ ఇచ్చారు, అలా చేస్తే ఎక్కువ అలాంటివి ఉండవు
కోర్స్
మీరేమన్నారంటే ప్రభుత్వం అక్కడ ఉన్న ఎస్పీ క్లియర్ గా ఒక వార్నింగ్ ఇచ్చారు, 30 మందిని అక్కడ వెళ్ళాలి, 500 మందితో వెళ్ళాలి, లేకపోతే కేసులు కడతాం, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని కూడా మీరు మాట్లాడారు.
కదా.
ఇప్పుడు 500 మంది వేల మంది వెళ్ళిపోయారు ఆడ,
ఇప్పుడు నేను అనేది, ఇప్పుడు మీరు చెప్పింది పెర్మిషన్ ఇచ్చారు, వాళ్ళు వైలేట్ చేశారు, దాని ప్రకారం చట్టం తన పని చేయకపోవచ్చు, మీకు తెలుస్తుంది. ఈవేళ చూడండి, ఇంకంతా ఎవరు పెడితే వాళ్ళు కదా మొత్తం అంతా. ఇప్పుడు ఏముంది, టోటల్గా జూమ్లో తీసాం, బాడీ లెవెల్ కెమెరాస్ పెట్టుకున్నాం, పిన్ టు పిన్ చూసాం. లేకపోతే ఆ సందులో నుంచి వచ్చిన ట్రాక్టర్లు మాకెక్కడ కనపడతాయి? ఆ సందులో నుంచి ట్రాక్టర్లు మేము డ్రోన్ కెమెరా తీయకపోతే ఇదంతా అబద్ధం అంటారు.
లేకపోతే తెలిసేది కాదు.
తెలిసేది కాదు కదా. ఇప్పుడు ఇంకా మైన్యూట్కి వెళ్తాం. ఇప్పుడు ఆ కుర్రోడు పడిపోయింది కూడా తీయలేకపోయాం, రేపు అది కూడా తీస్తాం. వాళ్ళు నాలుగు పడిపోయి పోలీసుల మీద.
ఇప్పుడు ఈ ఆటో డ్రైవర్
లేకపోతే ఒక ఎమ్మెల్యే ఏంటి రఫ్ రఫ్ అనడం ఏంటి? పోలీసులు అడ్డు పెట్టరా?
తమాషా.
మీకు తెలుసో లేదో, మా బాస్ ఇంటికి నేను వెళ్తే నాకు అడ్డు పెట్టారు, నా మీద కేసు కూడా పెట్టారు. మా బాస్కి ఇంటికి నేను వెళ్తే పెర్మిషన్ లేదు, ఇంట్లోకి నువ్వు వెళ్ళడానికి లేదు. ఎక్కడ మన ఉండవెల్లిలో ఇప్పుడుగా కేసు ఉంది, నడుస్తుంది నా మీద. మా బాస్ ఇంటికి నేను వెళ్తే ఆ ఇంటికి వెళ్ళడానికి పెర్మిషన్ లేదంటే మా బాస్ ఇంటికి నువ్వెవడో ఆపడానికి నేను వెళ్తానన్న, వెళ్తే నా మీద కేసు పెట్టారు. పెర్మిషన్ లేకపోతే ఆపుతారు పోలీసులు.
అనగానే గారు, ఇంకోటి ఇండోసోల్ కదా వ్యవహారం నడుస్తుంది కదా, ఇండోసోల్ పట్ల అసలు ప్రభుత్వ వైఖరి ప్రభుత్వ స్టాండ్.
అన్ని డైవర్షన్ ఇవన్నీ సార్.
ఇంకో లేదు సబ్జెక్ట్.
సార్
సెల్ఫ్ తర్వాత మాట్లాడదాం.
పార్థసారథి గారు నెక్స్ట్ వెయిటింగ్.
ఈ టాపిక్ నడుస్తుంది, అది ఆయన చెప్తాను.
సార్, క్యాబినెట్ మంత్రులు సరిగా రెస్పాండ్ అవ్వట్లేదని అన్నారు సీఎం గారు.
ఏ క్యాబినెట్లో అన్ని బ్రహ్మాండ
చిచి, ఎందుకు రెస్పాన్స్
అంటే ఇష్యూస్ మీద ఎఫెక్టివ్ గా కౌంటర్ చేయలేకపోతున్నారు.
లేదు లేదు లేదు,
పార్థసారథి గారు ఉంది నెక్స్ట్.
క్యాబినెట్ విషయాన్ని ఐఎన్పిఆర్ మంత్రి గారు వస్తారు, ఇప్పుడు వారు పెడతారు.
YSRCP టార్గెట్ ప్రభుత్వమా లేకపోతే అగ్రికల్చర్ మినిస్టర్? ఎందుకంటే పొగాకు, మిర్చి, మామిడి ఇలా రెగ్యులర్ గా
అందరూ అది కాదు నేను అనేది.
ఇంతకంటే బాగా ఎక్స్పెక్ట్ ఏ మంత్రి చేయలేదు, బాగా చేశారు.
ఆల్ are happy. YCP వాళ్ళు కూడా, నాకు ప్రకాశం జిల్లా నుంచి వైసీపీ నాయకులు కూడా ఫోన్, మేము ఊహించలేదండి బర్లీ పొగాకు ప్రభుత్వం కొంటుంది, మేము కల్లో కూడా అనుకోలేదని. మనం సమస్యలు వచ్చాయి ఒకసారి వచ్చేటప్పుడు దాన్ని మనం అడ్రస్ చేయాలి. ప్రభుత్వం అంటే అంతే కదా, బాగున్నప్పుడు ఎవరు మీకు
ఇంకా ఎఫెక్టివ్ గా అడ్రస్ చేయాలని ఏమన్నా ముఖ్యమంత్రి గారు ఆశిస్తున్నారు సార్?
అదే మనమైతే ఉన్న దాంట్లో బాగా చేసాం. ఇప్పుడు బ్రదర్ అన్నాడు, వాడు వచ్చినప్పుడే మీరు వాడు వస్తాడని తెలిసి 80% కొన్నామేంటి మేము? ఆన్సర్ చేయండి. 80% పర్చేజ్ చేసాం లేదా? ఆయన కావాలని చెప్పి అయిపోయిన తర్వాత 6 మాసాలకి డోలు వాగించినట్టు పెళ్ళికి వచ్చి, ఆయన ఉద్దేశం రైతుల గురించి కాదు, ఈ ఇష్యూని పెట్టుకొని ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు విఘాతం కలిగించాలి, అశాంతి సృష్టించాలి, ఎవడూ రాకూడదు.
అన్నీ మీ శాఖల నుంచే జరుగుతున్నాయి కదా సార్ వాళ్ళ ఆందోళన.
నా దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ధరలన్నీ తగ్గే కాబట్టి మనమే చేస్తున్నాం.
పార్థసారథి వెయిటింగ్.